Hi hello friends, welcome to our channel Sreemathi Teju. ఈరోజు ఈ వీడియోలో నేను కాకరకాయతో సూపర్ రెసిపీ చూపించబోతున్నానండి. ఈ కాకరకాయ పచ్చడి ఫ్రిడ్జ్లో పెట్టుకోకుండానే వారం రోజుల పాటు నిల్వ ఉంటుందండి. చాలా చాలా బాగుంటుంది, అస్సలు చేదు ఉండదు.
మీ పిల్లలు
పిల్లలు కూడా చాలా చాలా ఇష్టంగా తింటారండి, అస్సలు చేదు ఉండదు. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈ కాకరకాయ పచ్చడి కోసం నేను ఫ్రెష్గా ఉండే పావు కేజీ కాకరకాయల్ని తీసుకున్నాను. వీటి మీద ఉండే దుమ్ము మొత్తం పోయేటట్లు శుభ్రంగా కడుక్కొని వీటి చెక్కుని పీలర్తో నీట్గా తీసేసుకోవాలి. ఇప్పుడు కాకరకాయలకి ముందు వెనుక భాగంలో ఉండే తొడిమల్ని కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని అందులోకి కాకరకాయల్ని వేసుకొని దానిలోనే కొద్దిగా ఉప్పు, కొద్దిగా పసుపు కూడా యాడ్ చేసుకొని ఈ ఉప్పు పసుపు మొత్తము కాకరకాయలకి పట్టేటట్లు నీట్గా కలుపుకోవాలి. ఇప్పుడు మూత పెట్టేసి ఒక అరగంట పాటు పక్కన పెట్టుకోవాలి. ఖచ్చితంగా మినిమం అరగంట పాటు పక్కన ఉండాలి. మీకు టైం ఉంటే ఇంకా ఎక్కువసేపు ఉంచుకున్నా పర్వాలేదు. ఇప్పుడు అరగంట తర్వాత మూత తీసేసి ఈ కాకరకాయల్ని చేతితో గట్టిగా ఒత్తుకోవాలండి. మనకు వాటర్ మొత్తం ఊరిపోయి ఉంటుంది, ఉప్పు పసుపు వేసాం కాబట్టి. సో కాకరకాయలను బాగా ఒత్తుకుంటే దానిలో ఉండే చేదు మొత్తం బయటకు వచ్చేస్తుంది. ఇప్పుడు ఈ కాకరకాయలు అన్నిటినీ రౌండ్గా ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక ప్రెషర్ కుక్కర్ తీసుకొని అందులో మనం కట్ చేసి పెట్టుకున్న కాకరకాయ ముక్కలు, కొద్దిగా చింతపండు, కొద్దిగా ఉప్పు, ఒక చిన్న గ్లాసు వాటర్ తీసుకొని, ఎక్కువ విజిల్స్ అవసరం లేదండి, ఒక 2 విజిల్స్ వచ్చే వరకు ఉడకబెట్టుకోవాలి. ఇప్పుడు గ్యాస్ ఆపేసి ఆ ప్రెషర్ కుక్కర్ని పక్కన పెట్టేయండి. ఇప్పుడు ఒక చిన్న మిక్సీ జార్ తీసుకొని అందులో ఒక మీడియం సైజు ఉల్లిపాయను చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. తర్వాత అందులోనే ఒక 10 తొక్క తీసి పెట్టుకున్న వెల్లుల్లి రెబ్బలు, 2 స్పూన్ల కారం కూడా యాడ్ చేసుకోవాలి. అలాగే రుచికి సరిపడా ఉప్పు వేసుకొని దీన్ని కచ్చా పచ్చాగా మిక్సీకి పట్టుకోవాలి. దీనికి కొద్దిగా కారం ఎక్కువే పడుతుందండి, సో మీరు ఎక్కువ కారం తినే వాళ్ళైతే ఇంకొద్దిగా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఒక చిన్న సైజు బెల్లం ఉండను తీసుకొని దీన్ని పొడి పొడిగా చేసుకోవాలి. ఇక్కడ నేను చాకుతో చేసుకున్నాను పొడి పొడిగా. అండ్ అలాగే ఈ కర్రీకి బెల్లం కూడా కొద్దిగా ఎక్కువే పడుతుందండి. ఇప్పుడు ప్రెషర్ కుక్కర్ మూత తీసేసి అవి చల్లారిన తర్వాత కుక్కర్లో ఉండే వాటర్ మొత్తం వంపేసి కాకరకాయ ముక్కల్ని పక్కకు తీసేసి అందులో ఉండే ఎక్స్ట్రా వాటర్ని కూడా పిండేసుకొని ఇలా ఒక ప్లేట్లో పక్కన పెట్టి పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టుకొని అందులో 3 నుంచి 4 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలండి. ఇది నిల్వ పచ్చడి, సో కొద్దిగా ఆయిల్ ఎక్కువే పడుతుంది. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత కొన్ని ఆవాలు, కొద్దిగా జీలకర్ర, కొద్దిగా కరివేపాకు వేసుకొని ఇవి చిటపటమన్న తర్వాత కాకరకాయ ముక్కల్ని కూడా వేసుకొని ఒకసారి అలా కలుపుకోవాలి. ఇప్పుడు అందులోనే కొద్దిగా పసుపు కూడా వేసుకొని కాకరకాయ ముక్కల్ని బాగా వేపుకోవాలండి. మంటని లో ఫ్లేమ్లో, మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ కాకరకాయ ముక్కలన్నీ బాగా గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు వేగించుకోవాలి. ఇప్పుడు మంటను లో ఫ్లేమ్లో పెట్టి మనం మిక్సీ పట్టి పెట్టుకున్న ఉల్లికారాన్ని కూడా ఇందులో వేసి లో ఫ్లేమ్లోనే ఉల్లికారం పచ్చివాసన పోయే వరకు బాగా వేగించుకోవాలి. ఇక్కడ చూసారు కదా, ఆయిల్ పైకి తేలుతూ ఉంది. అంటే ఉల్లికారము కాకరకాయ ముక్కల్ని కూడా బాగా పట్టేసిందని అర్థము. ఇప్పుడు మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న బెల్లం పొడిని కూడా యాడ్ చేసుకొని బెల్లం మొత్తము కాకరకాయలో బాగా కరిగి ముక్కలకు పట్టే వరకు బాగా వేగించుకోవాలి. బెల్లం మొత్తం కరిగిపోయిన తర్వాత ఒకసారి టేస్ట్ చెక్ చేసుకోండి. ఉప్పు కారం ఏమైనా తగ్గినట్లు అనిపిస్తే ఈ టైంలోనే యాడ్ చేసుకోవచ్చు. ఇక్కడ నాకు కొద్దిగా కారం తక్కువైంది అనిపించింది, సో కొద్దిగా కారం యాడ్ చేసుకున్నాను. అంతే అండి, ఎంతో టేస్టీ టేస్టీగా ఉండే కాకరకాయ పచ్చడి రెడీ. ఇది ఫ్రిడ్జ్లో పెట్టుకోకుండా బయట పెట్టుకున్న వారం రోజుల పాటు నిల్వ ఉంటుందండి. అన్నంలోకి చాలా చాలా బాగుంటుంది. కొద్దిగా స్వీట్గా, కొద్దిగా హాట్గా, అస్సలు చేదు ఉండదండి. పిల్లలు కూడా చాలా చాలా ఇష్టంగా తింటారు. ఒక్కసారి ట్రై చేసి చూడండి, మీ అందరికి కూడా నచ్చుతుంది.